గుంటూరు నగరంలో బీజేపీ విజయ సంకల్ప యాత్ర ప్రారంభమైంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని మారుమూల ప్రాంతాలలో బీజేపీ నాయకులు ప్రజలతో మమేకమై ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా తీసుకువెళ్లేందుకు విజయ సంకల్ప యాత్ర ద్వారా ప్రజల ముందుకు వెళ్తున్నారు.
విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న బీజేపీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని చేస్తున్న అభివృద్ధిని ప్రజలకు తెలియజేయడం కోసం విజయ సంకల్ప యాత్ర చేపట్టామని, ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కు చేసిన అభివృద్ధి నిధులు ప్రజలందరికీ అందుతున్నాయా లేదా అని తెలుసుకుని కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి అందిస్తున్న పథకాలు సరైన రీతిలో ప్రజలకు అందుతున్నాయా లేదా అని తెలుసుకునేందుకు గుంటూరులో పర్యటించామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను పట్టించుకోవడం లేదని, కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ మురికివాడల్లో ప్రజలు నివాసం ఉంటున్నారని, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలని, వాళ్ళకి సహకారం అందించాలని అన్నారు.
గత 9.5 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి ఏ రకంగా చేయాలి అని చెప్పి సంకల్పించిందో దానికి ఇచ్చేటటువంటి నిధులన్నీ కూడా గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అదేవిధంగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గడపను కూడా తడుతూ భారతీయ జనతా పార్టీ ఇవాళ విజయ సంకల్ప యాత్ర పేరుతోటి ప్రతి ఇంటిని కూడా కదిలిస్తూ ఉంటే చాలా విషాదకరమైనటువంటి సంఘటనలు ఇక్కడ కనపడతా ఉన్నాయి. పేద ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో మురుగునీటి పక్కన ఆవాసాలు ఉంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చెత్తను కూడా తీయలేనటువంటి చెత్త ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితిలో ప్రజలందరూ కూడా వాళ్ళ ఆక్రోశాన్ని చెబుతా ఉన్నారు. ఇక్కడ పనిచేసినటువంటి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇక్కడ నుంచి ఎన్నికైనటువంటి మంత్రులు కానివ్వండి, ఎవరికి కూడా ప్రజల యొక్క పారిశుద్ధ్యం మీద ఎటువంటి ఆలోచనే లేకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పెడతా ఉన్నటువంటి దుస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని ప్రజల యొక్క చేరవేస్తూ, ప్రజలకు తెలియజేస్తూ, ఈ స్టిక్కర్ ముఖ్యమంత్రి వేసుకున్నటువంటి స్టిక్కర్ విషయాలు కూడా ప్రజలందరూ కూడా తెలియజేసేటటువంటి బాధ్యత ఇవాళ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తా ఉన్నారు. ప్రజల యొక్క స్పందన బ్రహ్మాండంగా ఇస్తా ఉన్నారు. ప్రజలందరికీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం మీద ఒక నమ్మకం ఏర్పడి ఇవాళ అయోధ్యలో నిర్మించినటువంటి రామ జన్మభూమిలో రామాలయ నిర్మాణాన్ని కూడా వారందరూ కూడా హర్షిస్తా ఉన్నటువంటి పరిస్థితి గుంటూరు నగరంలో చూస్తా ఉన్నాం.
జై మోడీ గ్యారంటీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అని మేము ధైర్యంగా ప్రజల్లోకి విజయ సంకల్ప యాత్రతో ఈరోజు గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి మోడీ గారి పథకాలను తెలియజేస్తున్నాం. దీనికి అనూహ్యమైన స్పందన వస్తుంది. ప్రతి ఒక్క గృహిణి కూడా మోడీ గారు భారతదేశానికి బాగా చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కూడా పాలు పంచుకున్నారు, మా ప్రతి ఇంటికి కూడా రేషన్ బియ్యం ఉచితంగా వస్తున్నాయి, రోడ్లు బాగుపడటానికి మోడీ గారే అని చెబుతున్నారు, ఉచితంగా టీకా ఇచ్చారని చెప్పి కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ యొక్క పరిణామాలు చూస్తుంటే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ జయకేతనం ఎగరటం గ్యారంటీ. ఎందుకంటే మోడీ గారు చేసిన అనేక సంక్షేమ పథకాలు ఏదైతే ప్రతి గృహిణికి కూడా ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ ఉచితంగా కనెక్షన్ ఇవ్వటం, అలానే నాణ్యమైన కరెంటుని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి గత 10 సంవత్సరాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం అతి తక్కువ రేటుకి ఇస్తుంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జలగలాగా పేద ప్రజల్ని పట్టి పీడిస్తూ అధిక ధరలు వసూలు